ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సమస్యలు మరోసారి తెరపైకి వచ్చాయి. ప్రధానంగా నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ మరియు ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాయి. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సర్వీసు సంబంధిత సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని ప్రభుత్వాన్ని హెచ్చరించాయి. ఇక నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఎన్టీఏ రాష్ట్ర అధ్యక్షుడు కర్ణం హరికృష్ణ మరియు ప్రధాన కార్యదర్శి మాగంటి శ్రీనివాసరావు గారు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సిఎస్ రాసిన లేఖలో కొన్ని అంశాలను ప్రస్తావించారు. రెండు వేల ఇరవై నాలుగులో గౌరవ High court డిఏ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. తీర్పు వెలువడిన నాలుగు వారాల్లోగా డిఏ బిల్లులను ప్రాసెస్ చేయాలని, ఎనిమిది వారాల్లోగా పూర్తి మొత్తాన్ని ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని ఆదేశించింది. కానీ ఆ గడువు ముగిసిపోయినా ప్రభుత్వం నుండి స్పందన లేకపోవడంపై ఎన్టీఏ తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఇక ప్రధానంగా రెండు వేల పద్దెనిమిది జూలై మరియు రెండు వేల పంతొమ్మిది జనవరికి సంబంధించిన కరువు భత్యం బకాయిలు నేటికి ఉద్యోగులకు అందలేదు. వీటిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే బకాయిలు రాక ధరలు పెరిగిపోతుండటంతో ఉద్యోగ, ఉపాధ్యాయ కుటుంబాలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాయని ప్రభుత్వం తక్షణం స్పందించాలని వారు కోరారు. కేవలం టీచర్లు మాత్రమే కాదు, సచివాలయ ఉద్యోగులు జేఏసీ కూడా తమ గాలాన్ని విప్పింది. వారి ప్రధాన సమస్యలు ముఖ్యంగా చాలామంది ఉద్యోగుల ప్రొబేషన్ డిక్లరేషన్ ఇంకా పెండింగ్లో ఉండటం, సర్వీసు రిజిస్టర్ల నిర్వహణలో లోపాలు సరిదిద్దాలని కోరుచున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా తమకు కూడా అన్ని రకాల అలవెన్సులు, డిఏలు వర్తింప చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక సచివాలయ ఉద్యోగులకు అంతర్జిల్లా బదిలీలు మరియు స్పాజ్ కేసులకు సంబంధించిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుచున్నారు. ఈ రెండు బలమైన సంఘాలు ప్రభుత్వానికి స్పష్టమైన సంకేతాలు పంపాయి. చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు. నిర్దిష్ట గడువులోగా High court తీర్పును గౌరవించి బకాయిలు చెల్లించకపోతే న్యాయపరంగా మరియు ఉద్యమపరంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఉద్యోగులు తమ న్యాయమైన హక్కులైన డిఏ బకాయిల కోసం కోర్టులు మెట్లు ఎక్కాల్సి రావడం, తీర్పు వచ్చినా అమలు కాకపోవడం దురదృష్టకరం. ప్రభుత్వం వెంటనే స్పందించి శుభవార్త చెబుతుందని ఆశిద్దాం.